అందరికీ నమస్కారం. భారత్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసిన అందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ప్రజాప్రభుత్వం ద్వారా జిల్లాలో అమలు చేస్తున్న పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను మీ ముందు వివరిస్తున్నాను. నీటి నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు పథకాలు అమలు చేస్తూ నూతన రేషన్ కార్డులు అందచేయన ఉంది. రైతు రుణమాఫీ నాలుగు విడతల్లో నలభై నాలుగు వేల ఆరు వంద ఇరవై మంది రైతులకు మూడు వంద యాభై రెండు కోట్లు డెబ్బై నాలుగు లక్షలు రుణమాఫీ చేయడం జరిగింది. మహాలక్ష్మి పథకం జిల్లాలో సుమారు డెబ్బై మూడు కోట్ల నలభై ఒక లక్ష విలువ గల ఒక కోటి తొంభై ఏడు లక్షల మంది మహిళలు జీరో టికెట్ పై ప్రయాణం చేశారు. ఇందిరా మహిళా శక్తి మహిళలను కోటీశ్వరులుగా చేయడమే లక్ష్యంగా ఇందిరా శక్తి పేరుతో పథకానికి ప్రజాప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు మన జిల్లాలో మూడు ఇందిరమ్మ మహిళా శక్తి క్యాంటీన్లు ప్రారంభించుకొని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు తొంభై మూడు వేల నూట నాలుగు మంది కుటుంబ బ్యాంక్ ఖాతాలలో ఏడు కోట్ల ముప్పై ఐదు వేల ముప్పై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు సబ్సిడీ ఖాతా సొమ్ము జమ చేయడం జరిగింది. గృహజ్యోతి కింద మార్చ్ ఒకటి నుంచి డిసెంబర్ వరకు తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఎనిమిది వంద ముప్పై నాలుగు జీరో బిల్ జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం ముప్పై ఆరు కోట్లు ముప్పై ఆరు లక్షల రూపాయలను చెల్లించడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు పథకం ఇందిరమ్మ ఇల్లు పథకానికి ప్రజా ప్రభుత్వం అమలు చేసుకుందు చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. గౌరవ్ సీఎం చేతు మీదుగా అభివృద్ధి పనులకు శ్రీకారం. తొమ్మిది వంద కోట్లు పైగా పలు అభివృద్ధి పనులకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. డెబ్బై ఆరు కోట్లతో విజయ వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ప్రజారోగ్యానికి భరోసా జిల్లాల్లోని ప్రభుత్వ దవాఖానాల దవాఖానాలలో ద్వారా మెరుగైన కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందించడం జరుగుతుంది. ప్రభుత్వ దవాఖానాల్లో వైద్య సాయానికి ఐదు నుంచి పది లక్షల వరకు పెంచడం జరిగింది. చందుర్తి, పెద్ద లింగాపూర్లో పిహెచ్ఎల్ పిహెచ్సిలలో ప్రారంభించాం. ఆరోగ్యశ్రీ ద్వారా పదమూడు వేల ఎనిమిది వంద అరవై ఒకటి మంది రోగులకు ముప్పై మూడు అరవై అరవై ముప్పై మూడు కోట్ల అరవై మూడు లక్షల ఇరవై నాలుగు వేల విలువైన వైద్య సేవలు అందించడం జరిగింది. నెరవైన నేతన్నల కల సిరిసిల్లలో ని నేతన్న నేతన్నలకు నేతన్న పొడుపు, నేతన్న భరోసా, నేతన్న భద్రత పథకం అమలు చేస్తున్నది. వేలాది కార్మికులకి మేలు జరుగుతుంది. వివిధ ప్రభుత్వ శాఖ క్లోత్ ఆర్డర్ పెండింగ్ బకాయిలు మూడు వందల ఎనభై కోట్లు చెల్లించి, అలాగే అరవై ఆరు లక్షల ఆర్బిఎం క్లాత్ ఆర్డర్ కేటాయించడం జరిగింది.
ఆ తర్వాత టీం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు చిన్న బోనాలకు సంబంధించినటువంటి అరవై మూడు మంది విద్యార్థులు.
ఆయనే వాళ్ళ స్కూలే వాళ్ళ.
దయచేసి సర్టిఫికేట్ ఆర్డీఓ వేములవాడ, ఆ తదుపరి ఆర్వి రావు వారు సిద్ధంగా ఉండాలి సార్. బి శేషాద్రి గారు డిఆర్డిఓ వారు, ఆ తదుపరి డాక్టర్ వి అమరేందర్ రెడ్డి గారు district officer, public relation officer వారికి ప్రశంసా పత్ర బహుకరణ జరుగుతోంది. ఎన్ ప్రజలకు వారిని వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జి కోరుతున్నాం. ఎస్కే అన్సార్ ఎస్కే అన్సార్ వారిని ప్రశంసా పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. పేషి స్వీకరిస్తున్నారు. వేములవాడ రూరల్ తహసీల్దార్ ఎఫ్ఎస్సి తంగళ్లపల్లి, నయాబ్ తహసీల్దార్ Yellareddypet, A Srilatha Thangallapalli, Sheikh R D O office, C H Yadagiri record, M Mahender O S కోరుతున్నాము. ఏ చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారికి డిఎస్పి సిరిసిల్ల వారికి ప్రశంస పత్ర వారికి ప్రశంసా పత్ర బహుకరణ జరుగుతోంది. Yellareddypet M Srimathi S I Vemulawada rural, Srikanth Reddy P C three double one three M I Veernapalli వారికి ప్రశంస పత్రం. P C one double seven Thangallapalli Illanthakunta, P C double one double three Yellareddypet, Pet G six one she team, two double four five she team, one five six nine D S B P C one six five six P C four five one D R Sircilla D R Sircilla. M Kumaraswamy H C I T I C
మావాడిని తీసుకో మంచిగా.
J Praveen H C.